Hi friends, welcome to Myra Paravasam part seventy one. City hospital విశాఖకి ఒక మూలగా ఉండటంతో ఆఘమేఘాల మీద కంగారు పడుతూ అయ్యో ఎలా ఉందో వరానికి అనుకుంటూ బుజ్జితో పాటు బయలుదేరాడు ఆదిత్య. యశస్వికి అందుబాటులో ఉండాల్సిన ఆదిత్యని దూరంగా పంపించేశాను. శౌర్యకి యశస్వికి అస్సలు పడదు. అందుకే కదా టెండర్ నాకు అప్పజెప్పింది కాబట్టి ఖచ్చితంగా శౌర్యకైతే చెప్పదు. ఇక దాని ఫ్రెండ్ ఆ కళ్ళద్దాల పిల్ల ఉన్నదంటే అది ఒట్టి పప్పు ముద్దలా ఉంది. ఇద్దరు ఆడవాళ్ళు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా ఎప్పటికో కదా వాళ్ళు రియాక్ట్ అయ్యేది. చూద్దాంలే, ఈలోపు యశస్వి తన దగ్గరికి వచ్చేస్తుంది అని అనుకున్నాడు మోహన్. ఇక్కడే మోహన్ శౌర్య విషయంలో తప్పటడుగు వేశాడు. మన ఊరు దగ్గర అని వాడు అంటున్నాడు. ఏ ఊరు అంటే ఏ ఊర్రా యశస్విది మన ఊరు అంటే అని అడిగాడు అజిత్. ఆ ఊరి పేరు అని శౌర్య ఎంత ఆలోచించినా పేరు గుర్తుకు రాలేదు. శౌర్యకి గుర్తు లేకపోవడంతో యశస్వి వైపు చూశాడు. నేను చెప్పను శౌర్య, నేను ఒక్కరితోనే వెళ్తాను. నా బాబుని ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు. ఒకసారి టెండర్ విషయంలో నా అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకుని గెలిచానని పొంగిపోతున్నాడు. వరసైన వాడిని అంటున్నాడు కదా, నేనే చూసుకుంటాను. మీ అందరినీ తీసుకుని వెళ్ళాను అంటే బాబు ప్రాణాలకి గ్యారంటీ లేదని వాడు ముందే చెప్తున్నాడు. ఇప్పటికే నేను కోల్పోయింది చాలు, ఇంకా కోల్పోవాలని అనుకోవడం లేదు. అందుకు సిద్ధంగా కూడా నేను లేను. దయచేసి నాతో ఎవ్వరూ రావద్దు అంది యశస్వి కాన్ఫిడెంట్గా. చూడమ్మా, నీ ఆలోచన కరెక్టే, కానీ నువ్వు అనుకున్నంత సాఫ్ట్ క్యారెక్టర్ అయితే వాడిది కాదు. వాడు చాలా కన్నింగ్. అందుకే మా హెల్ప్ తీసుకోవడం ఎంతైనా మంచిది. ముందు నువ్వు వెళ్ళు, నీతో మేమెవ్వరూ రావటం లేదు. కానీ దూరంగా నిన్ను ఫాలో చేస్తూ వస్తాము. మా వల్ల నీకు ఏ ఇబ్బంది ఉండదు అన్నాడు అజిత్. పిల్లల్ని కిడ్నాప్ చేసిన వాడు సాఫ్ట్ క్యారెక్టర్ అని ఎలా అనుకుంటాను? అయినా వాడు నేను అనుకున్నంత కాదు అంటున్నారంటే వాడెవరో మీకు తెలుసా అని అడిగింది యశస్వి. అసలు విషయం చెప్పడం ఇష్టం లేక ఏదో చిన్న చిన్న పెట్టి కేసుల్లో పట్టుకున్నాంలే వాడిని, ఆ విధంగా తెలుసు అన్నాడు అజిత్. వాడెవరో నాకు తెలిసింది కాబట్టి మీ అవసరం నాకు ఎంత మాత్రం లేదు. నా కొడుకుని నేను తిరిగి ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు అంటూ లేచి నిలబడింది. యశస్వి, నా మాట విను, పోలీసుల సహాయం తీసుకోవద్దు, పోనీ మనిద్దరం వెళ్దాం అన్నాడు శౌర్య. ఇందులో మీరే కాదు ఎవ్వరూ కల్పించుకోవడం నాకు ఇష్టం లేదు. నా బాబుని నేను తెచ్చుకోగలను అంది మొండిగా. అలా ఎలా నిన్నొక్కదాన్నే పంపిస్తానని అనుకుంటున్నావు యశస్వి? నేను కూడా నీతో వస్తున్నాను. నువ్వు వెళ్ళటానికైనా ఏదో ఒక వెహికల్ కావాలి కదా. పోలీసుల్ని మనతో తీసుకెళ్లొద్దు, మనిద్దరమే వెళదాం. అక్కడ నిన్ను కూడా చాలా దూరంగా వదిలేస్తాను. నీతో నేను రాను, కారులోనే ఉంటాను. ఒక్కరివే వాడి దగ్గరికి వెళ్దువుగాని అన్నాడు శౌర్య. సరే, మీరు చెప్పినట్టే వింటాను, కానీ మీరు నా వెనకాల వచ్చినట్టయితే మాత్రం అని శౌర్య ఊహించినంత వేగంగా శౌర్య చేయి తీసి తన తల మీద పెట్టుకుని నా వెనక రానని ఒట్టేయండి నా మీద అంది.
శౌర్య డీపుగా యశస్వి కళ్ళల్లోకి చూస్తూ అదే చేతిని తీసి యశస్వి చేతితో కలిపి తన తల మీద పెట్టుకుని నా మీద ఒట్టు అన్నాడు. సరే వీళ్ళని పంపించేయండి అంది. ప్లీజ్ రా అజిత్, మమ్మల్ని ఫాలో అవ్వద్దు మీరు అన్నాడు శౌర్య. అది కాదురా అని అజిత్ ఏదో చెప్పబోయాడు. చెప్తున్నాను కదా బాబు, సెక్యూరిటీ కోసమైనా ఆలోచించండి, మీరెవ్వరూ మాతో రావద్దు అని యశస్విని తీసుకుని ముందుకు వెళ్ళిపోయాడు. యశస్విని తీసుకుని శౌర్య వెళ్ళిపోయిన తర్వాత ఆఫీసులో అందరికీ మంచి టాపిక్ దొరికినట్టు గందరగోళంగా యశస్వి గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అంటే ఆ బాబు నిజంగానే యశస్వికి కొడుక? ఎంత యాటిట్యూడ్ చూపించేది, ఎవ్వరితో మాట్లాడదు, ఎంత పొగరు వెలగబెట్టింది. వాళ్ళల్లో వాళ్లే శౌర్య ఉన్నప్పుడు గుసగుసగా మాట్లాడుకునే వాళ్ళు కాస్త ఇప్పుడు శౌర్య లేకపోవడంతో గట్టిగానే మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఆ పిల్లోడికి తండ్రి ఎవరో అన్నారు ఇంకొకరు. మన బాస్ ఏంటి మరీ ఎక్కువగా రాసుకొని పూసుకొని తిరుగుతున్నాడు, అందుకే కదా మేడం గారికి మనలాంటి చిన్నవాళ్లు కనబడడం లేదు అన్నాడు మరొకరు. నీకు పడలేదనే బాధ కంటే బాసుకు పడిపోయిందని బాధపడుతున్నావా మరొకడు వెటకారంగా అన్నాడు. చాలా రోజులుగా చూస్తూనే ఉన్నాను, పిల్లాడు ఉన్నాడన్న సంగతే తెలియలేదు, ఎంత సీక్రసీ మెయింటైన్ చేస్తుందో, బాగా అప్డేట్ అయింది వెకిలిగా నవ్వుతూ అన్నాడు ఇంకొకడు. ఈ మిడిసిపాటు చూసే ఎవడో బాగా లొంగదీసుకున్నట్టు ఉన్నాడు, సరదా తీరిపోయినట్టుంది, వదిలించేసుకుని ఉంటాడు అని హేళనగా నవ్వుకుంటుంటే మీనా కోపం పట్టలేకపోయింది. నోరు ముయ్యండి అందరూ, ఒక్కరికైనా బుద్ధుందా? సాటి మనిషి కష్టాల్లో ఉందని ఒక్కరు కూడా ఆలోచించడం లేదు. యశస్వి బిడ్డతల్లి అవడం వల్ల మీకొచ్చిన నష్టం ఏంటి? చాలా రోజులుగా మీతో కలిసి పనిచేస్తుంది, ఒక్కరోజైనా మిమ్మల్ని తప్పుగా ఒక్క మాట అన్నదా? మీరు సహాయం చేసి చేయకపోగా ఈరోజు తను కష్టంలో ఉంటే బాస్ విష బాస్ సహాయం చేస్తున్నాడని దానిలో కూడా తప్పులు వెతుకుతున్నారు. మీరందరూ వెల్ ఎడ్యుకేటెడ్స్ కదా, చాలా అప్డేటెడ్గా ఆలోచిస్తారు కదా, నిజమే కదా? మీతో కలిసి ఇన్ని రోజులుగా వర్క్ చేశానంటే నన్ను నేనే చెప్పుతో కొట్టుకోవాలి. ఛీ, ఎలాంటి మనుషుల మధ్య కలిసి ఉంటున్నామో కదా అందరం. అప్డేట్ అవ్వడం అంటే ఇలా అరాకొరా బట్టలు వేసుకోవటం కాదు, మనిషి ముందు ఒక మాట వెనుక ఒక మాట అనటం కాదు. అప్డేట్ అవ్వడం అంటే సాటి మనిషిని అర్థం చేసుకుని గౌరవించడం. అప్డేట్ అవ్వడం అంటే లేని విషయాలను మరో నాలుగు విషయాలు కలిపి చెప్పుకోవడం కాదు. మనిషిని మనిషిగా గౌరవించడం నేర్చుకోండి. అప్డేట్ అవ్వడం అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కాదు, మన పక్కవాడి కష్టాన్ని మనసుతో అర్థం చేసుకోవడం, తోచిన సాయం చేయటం. ఇంకొక్కసారి యశస్వి గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే అందరికీ పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతాను. పచ్చిపాలు తాగి పిడకలు కొట్టిన చేతులివి అంది కోపంగా మీనా. ఎంతమంది పళ్ళు రాలగొడతావు? ఆవిడ గారి గురించి అన్నవాళ్లందరికీ ఈ సత్కారం చేయగలవా నువ్వు అన్నాడు ఇంకో కొలీగ్ ముందుకు వచ్చి. రారా, ముందు నీ పళ్ళే రాలగొట్టి చూపిస్తాను అంది మీనా కూడా కయ్యానికి కాలు దువ్వుతూ. నువ్వాగు మీనా అంటూ ముందుకు వచ్చి మీనాని వెనక్కి లాగాడు అశోక్. ఏ గైస్, అందరూ ఆపండి డిస్కషన్. మీరు ఎవరి గురించైనా మాట్లాడే ముందు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. శౌర్యసార్ వచ్చిన మొదటి రోజే గాసిప్స్కు దూరంగా ఉండమని, ఎవ్వరి గురించి తెలియకుండా ఎక్కువ తక్కువగా మాట్లాడవద్దని చెప్పారు. మర్చిపోయారా అందరూ?
మనందరం ఇక్కడ ఎంప్లాయీస్ అన్న విషయం మర్చిపోకండి. సార్ తిరిగి వచ్చి సీసీ ఫుటేజ్లో ఆఫీసులో ఏం జరిగిందో అని చూశారే అనుకోండి, మీ అందరి ఉద్యోగాలు ఉంటాయో ఊడుతాయో ఆలోచించుకోండి అన్నాడు అశోక్ రేపు ఏం జరుగుతుందో హెచ్చరిస్తున్నట్టు. వీడి లవర్ని అంటే వీడికొచ్చింది కోపం అన్నాడు ఇంకొకడు. మళ్ళీ చెప్తున్నాను అందరికీ, ఈ విషయంలో ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. Go and take your works, లేదంటే ఇప్పుడు ఎవరెవరు మాట్లాడారో వాళ్ళందరి పేర్లు నేనే సార్కి చెప్తాను అన్నాడు అశోక్ పదునుగా. అందరూ అశోక్ మాటలకి కక్కలేక మింగలేక మొహం ముడుచుకుని ఎవరి సీట్లలో వాళ్ళు సర్దుకున్నారు. ఎందుకు చెప్పు అనవసరంగా వాళ్ళతో డిస్కషన్ పెంచుకోవడం అన్నాడు మీనాతో. యశస్వి నీ ఫ్రెండ్ కాదు కదా, అందుకే నీకేం బాధ లేదేమో, కానీ దాన్నెవరైనా ఏమైనా అంటే మాత్రం నాకు చాలా కోపం వస్తుంది అంది మీనా. చూడు, మనకి ఇష్టమైన వాళ్ళ గురించి ప్రతి ఒక్కరి దగ్గర మంచి వాళ్ళమనే కాండాక్ట్ సర్టిఫికెట్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏంటో మనకు తెలియదా చెప్పు నెమ్మదిగా మాట్లాడాడు అశోక్. పర్వాలేదే, నీకు ప్యాంపర్ చేయడం బాగా వచ్చు అంది మీనా మామూలు మూడ్లోకి వచ్చేస్తూ. ఇంకా చాలా వచ్చు, నా దగ్గర కాసేపు ఉంటే కదా నీకు తెలిసేది అన్నాడు అశోక్ రిలాక్స్గా. యశస్వి శౌర్య ఇద్దరూ బయలుదేరారు సీతానగరం వైపు. అజిత్ని ఫాలో చేయొద్దని యశస్విని తీసుకొని సీతానగరం వైపు బయలుదేరాడు శౌర్య. సలీం నెంబర్ పెట్టు శౌర్య అన్నాడు వెళ్లే ముందు అజిత్. సలీం నెంబర్ ఫార్వర్డ్ చేశాడు అజిత్కి శౌర్య. అదే సమయానికి ఆదిత్య బుజ్జి ఇద్దరూ సిటీ హాస్పిటల్లోనికి అడుగుపెట్టారు. వెళుతూనే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి యశస్వి అని యాక్సిడెంట్ కేసు ఎక్కడా అని అడిగాడు ఆదిత్య. చాలా బ్లడ్ లాస్ అయింది సార్, ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు, ఫోర్త్ ఫ్లోర్ అని చెప్పింది రిసెప్షనిస్ట్. ఇద్దరూ కంగారు పడుతూ ఫోర్త్ ఫ్లోర్కి చేరుకున్నారు. కార్నర్గా ఉన్న ఆపరేషన్ థియేటర్ ముందు ఎప్పుడు తలుపులు తెరుచుకుని బయటికి వస్తారా అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు ఆదిత్య. బాబు ఎక్కడ ఉన్నాడో, అయ్యో రూమ్మేట్ మీనా ఫోన్ నెంబర్ అయినా లేదే నా దగ్గర అనుకున్నాడు ఆదిత్య టెన్షన్గా. శౌర్యకి కాల్ చేస్తే బాగుండును కదా అనుకుని ఫోన్ చేతిలోనికి తీసుకున్నాడు. ఇంతలో ఆపరేషన్ థియేటర్ డోర్ తెరుచుకుని ఒక నర్సు బయటికి రావటంతో ఎలా ఉందండి పేషెంట్కి అని అడిగాడు. ఆపరేషన్ జరుగుతుంది కదా, బయటకు తీసుకురావడానికి టైం పడుతుంది, వెయిట్ చేయండి అని హడావిడిగా వెళ్ళిపోతూ చెప్పింది. నిమిషాలను లెక్కబెట్టుకుంటూ అక్కడే కూర్చున్నాడు ఆదిత్య. మళ్ళీ యశస్వి మొబైల్ ఎవరి దగ్గర ఉందో హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కాల్ చేశాడు ఆదిత్య. రింగ్ వినపడుతూనే ఉంది. కారులో కూర్చున్న యశస్వి చేతిలో ఉన్న మొబైల్ డిస్ప్లే మీద కాలింగ్ ఆదిత్య అని చూపిస్తోంది. అది చూసి ఫోన్ లిఫ్ట్ చేయాలని అనిపించలేదు యశస్వికి. వీడిని ఆర్ఫనేజ్లో పడే అన్న మామ మాటలు గుర్తుకు వచ్చి కోపమో బాధో ఏదీ తెలియని అతీతమైన స్థితిలో లిఫ్ట్ చేయాలనిపించక తీయలేదు. ఫోన్ సైలెంట్లోనే ఉండటంతో రింగ్ బయటికి వినపడలేదు శౌర్యకి. ఫుల్గా రింగ్ అయ్యే వరకు చూస్తూ ఊరుకుంది కానీ లిఫ్ట్ చేయాలి, మామతో మాట్లాడాలి అని అనిపించలేదు యశస్వికి. ఎందుకురా కాల్ చేస్తున్నావు, ఆ మొబైల్ ఎక్కడో పెట్టేసి ఉంటారు, వెయిట్ చేయమన్నారు కదా చూద్దాం అన్నాడు బుజ్జి.
నిజమేలే, నువ్వన్నది కరెక్టే అని మొబైల్ పక్కన పెట్టేశాడు ఆదిత్య. సలీం నెంబర్కి కాల్ చేశాడు అజిత్. వెంటనే లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అన్నాడు. పక్కన రాగా ఉంటే ఇవ్వు సలీం అన్నాడు అజిత్. సలీం ఫోన్ తీసుకెళ్లి సార్ ఫ్రెండు అజిత్ సార్ మాట్లాడతారట మేడం మీతో అన్నాడు రాగాకి ఫోన్ ఇచ్చి. అజిత్తో కొంచెం పరిచయం ఉండటంతో చెప్పు అన్నయ్య అంది రాగా. నీ ఫ్రెండ్ యశస్వి వాళ్ళ ఊరి పేరేంటో నీకు తెలుసా రాగా అని అడిగాడు అజిత్. తెలుసన్నయ్య, Seethanagaram, just ten to fifteen kilometres ఉంటుంది మనకి. ఎందుకిప్పుడు యశస్వి వాళ్ళ ఊరు ఊరి పేరు నీకెందుకు గుర్తొచ్చింది, ఏమైంది, యశస్వి బానే ఉందా అని అడిగింది. కంగారేం లేదు రాగా, అందరం బాగానే ఉన్నాం. ఊరికే ఒకసారి చిన్న ఇన్ఫర్మేషన్ కోసం అడిగాను అంతే, మళ్ళీ కాల్ చేస్తానులే, డ్యూటీలో ఉన్నాను అని పెట్టేశాడు. వెంటనే శౌర్య కార్కి కొంచెం దూరంలో ఫాలో చేస్తూ జీపుని పోనిచ్చాడు. నువ్వు వస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి అనుకున్నాను మామ, కానీ నేనే నీకు సమస్య అనుకుంటావని అస్సలు ఊహించలేదు అనుకుని బాధగా కళ్ళు మూసుకుంది యశస్వి. మూసుకున్న కళ్ళ నుంచి కన్నీరు జారిపోతూనే ఉంది. అది చూసిన శౌర్యకి కూడా బాధ అనిపించింది. యశస్వి, బాబుకి ఏం కాదు, ధైర్యంగా ఉండు అన్నాడు చేయి పట్టుకుని. అన్నీ కోల్పోయినట్టున్న యశస్వి చూపు గుండెని పిండి ప్లీజ్ రిలాక్స్ అన్నాడు. నా సమస్యలను నేను మాత్రమే సాల్వ్ సాల్వ్ చేసుకోవాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడకూడదు. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ బాధ నాకు అనుకుంది. ఎవరి నెత్తి మీద నా సమస్యల కోసం చేయి వేయకూడదు అని తనకు తానే ధైర్యం చెప్పుకుంది యశస్వి. గట్టిగా కళ్ళు తుడుచుకుంది. ఎవరి ఆలోచనలో వారున్నట్టు శౌర్య, యశస్వి ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. సిటీని వదిలి కొంచెం దూరం వెళ్ళాక మట్టి రోడ్డులోకి కారు ఎంటర్ అయిన తర్వాత ఒక పది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత యశస్వి, ఇక నువ్వే చెప్పాలి అన్నాడు. స్ట్రైట్గా వెళ్తే ఊరిలోకి వెళ్తాం, లెఫ్ట్ తీసుకోండి అంది యశస్వి. అది నడకదారిలా అనిపించింది. చుట్టూ ఎత్తైన చెట్లతో చిన్న సైజు అడవిలా ఉంది. దాదాపుగా ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత దూరంగా కొంచెం ఎత్తుగా ఉన్న కొండ మీద పాడుపడిన బంగ్లా ఒకటి కనపడింది. శౌర్య ఎలర్ట్గా అయ్యి అదేనా అని అడిగాడు యశస్విని. అదే, ఇక్కడ ఆపేయండి, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను అంది. ఇక్కడ కాదు ఆగు అని కాలిబాటకు పక్కగా చెట్ల మధ్యలో నుంచి మరికొంత దూరం తీసుకువెళ్ళి బంగ్లా చేరుకోవటానికి ఒక పావుగంట నడిచే దూరంలో ఉంటుండగా చెట్లు గుబురుగా ఉన్న చోట కారుని ఆపేశాడు. కారు ఆగిన ఒక రెండు నిమిషాల పాటు యశస్వి కళ్ళు మూసుకుని అలాగే కూర్చొని గట్టిగా ఊపిరి పీల్చి వదులుకొని కిందకి దిగబోయింది. కారులో నుంచి కిందకి దిగబోతున్న యశస్వి చేయి పట్టుకుని టెన్షన్గా లేదా అని అడిగాడు కళ్ళల్లో మొండి ధైర్యం కనబడుతుంటే. మరొక్కసారి ఆలోచించు, నేను కూడా వస్తాను నీతో అన్నాడు శౌర్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.